హాయ్ అండి, ఈరోజు మేము వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్ళాము. కాకినాడ సమీపంలో కొవ్వూరు గ్రామంలో వారాహి అమ్మవారి గుడిని నిర్మించారు. ఈవిడ కోరిన కోరికలు తీర్చే వారాహి అమ్మవారుగా ఇక్కడ ప్రజలందరూ నమ్ముతున్నారు. వారాహి అమ్మవారు మనకి కాశీలోనే కాదండి, ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ కొవ్వూరు గ్రామంలో లక్ష్మీ ప్రసన్న గారు ప్రతిష్ఠించారు. అమ్మవారిని నమ్మి ఇక్కడ ఏ కోరికైతే కోరుకుంటున్నామో అది ఖచ్చితంగా నెరవేరుతుందని ఇక్కడ భక్తులు చెప్తున్నారు. ఇక్కడ అమ్మవారిని చూడగానే మాకు చాలా పాజిటివ్ వైబ్స్ అయితే వచ్చాయండి. ఇక్కడ అమ్మవారి దర్శనం మాకు చాలా బాగా జరిగింది. అమ్మవారి దర్శనం అయిన తరువాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన పానకాన్ని ఇక్కడ వచ్చిన భక్తులకు ప్రసాదంగా ఇస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతుంది. అమ్మవారి గురించి, అమ్మవారి మహిమల గురించి మనం లక్ష్మీ ప్రసన్న గారి మాటల్లోనే విందాము.
నమస్తే, నేను లక్ష్మీ ప్రసన్న అండి. ఈరోజైతే మనము కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో ఉన్న వారాహి పీఠంలో అయితే ఉన్నాము. వారాహి టెంపుల్ are పీఠం, టెంపుల్లో ఉన్నామన్నమాట. ఈ గుడి కట్టడానికి అయితే ప్రధాన కారణం ఏంటి అంటే, లాస్ట్ ఇయర్ అమ్మవారిని నిలబెట్టానండి నేను. వారాహి నవరాత్రులు చేశాను మా ఇంట్లో. ఇంట్లో పూజ చేసినప్పుడు మాకు కొన్ని మిరాకిల్స్ అయితే జరిగినాయి. ఒక 2 మిరాకిల్స్ జరిగినాయి ఒక్క వారాహి నవరాత్రి పూజ వలన. అదేంటి అంటే, మా బ్రదర్కి హెల్త్ బాగాలేదండి. అప్పుడు బాగాలేనప్పుడు నేను అప్పుడు 3 డేస్ ఉంది, ఇంకా నవరాత్రి పూజ 3 డేస్ ఉంది. సో అప్పుడు నాకు కొంచెం బాధ అనిపించింది. ఇద్దరం కొంచెం ఎక్కువగా బాధపడేవాళ్ళము, అది తగ్గట్లేదు అనేసి. హాస్పిటల్కి తీసుకెళ్ళినా సరే తగ్గేది కాదు. చాలా మనీ కూడా ఖర్చు పెట్టాము, తగ్గలేదు. సో ఇంకా 3 డేస్ ఉందనిపించుకుని మా బ్రదర్ని వచ్చి పూజ దగ్గర కూర్చోమని చెప్పేసి అన్నాను నేను. తను ఫస్ట్ తనకున్న బాధలో వినలేదు. తర్వాత నెక్స్ట్ బలవంతంగా తీసుకొచ్చి కూర్చోబెట్టి అమ్మవారిని చూస్తూ ఉండు, నేను వ్రతం పూర్తి చేస్తానని చెప్పాను. తను అలాగే చేశాడు. తను అలా చేసిన తర్వాత అంతకాలం తగ్గలేని ఆ బాధ ఏదైతే ఉందో అది అమ్మవారి పూజ చేసిన తర్వాత నైట్ నుంచి తగ్గుముఖం పట్టిందండి. నిజంగా అది మాకు ఇప్పుడు పెద్ద మిరాకిల్ అనమాట. అప్పుడు మాకు ఆ బాధలో ఉన్నాం కాబట్టి మాకు చాలా అద్భుతంగానే అనిపించింది. కానీ అమ్మవారికి మన ఏదైనా సరే ఒక లోపల ఏదైనా బాధలు ఉంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమన్నా ఇన్నర్ బాధలు ఏమైనా ఉన్నాయి అంటే అవి క్లియర్ చేసే శక్తి వారాహి అమ్మవారికి ఉంది. ఇప్పుడు కొంతమందికి లివర్ అంటది, కిడ్నీలు కానివ్వండి, ఇలా ఏది తీసుకున్నా మన పార్ట్, మన ఒంట్లో ఉన్న ఏ పార్ట్ అయినా సరే బాగాలేదు అంటే అది క్లియర్ చేసే శక్తి వారాహి అమ్మవారికి ఉందండి. అలాగే వారాహి కవచానికి కూడా ఉంది. చాలా మందికి నేను వందలాది మందికి వారాహి కవచం నేను షేర్ చేశాను. అలాగే యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకాని వారాహి కవచం ఎవరైతే చదువుతారో వాళ్ళకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి.
నేను చాలా మందికి చెప్తున్నానండి, మీరందరూ కూడా వారాహి మీకు ఏదైనా బాధలు వస్తే వారాహి కవచం పారాయణం చేయండి. అంటే ఒక 4 రోజులు 5 రోజులు చేసేస్తే అది సరిపోదన్నమాట. మన ఆ కర్మ ఏదైతే ఉందో అది కరిగేంత వరకు కూడా మనం చేయాలి, తప్పదండి. అది మాత్రం ఆ కర్మ కరిగేంత వరకు చేయాల్సిందే. 4 రోజులు చేసి మాకు తగ్గలేదు, మాకు ఇలా జరగట్లేదు అని అంటే సరిపోదు. ఇది కూడా నేను అందరికీ క్లియర్గా చెప్తున్నాను. అలాగే వారాహి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా లేదని వందలాది మంది నన్ను అడుగుతున్నారు. హ్యాపీగా పెట్టుకోవచ్చండి వారాహి ఫోటో మాత్రము. ఇంట్లో అమ్మవారిని లక్ష్మీ స్వరూపం ఆవిడ, మనం లక్ష్మీదేవి రూపంలో మనము పూజించవచ్చు. చాలా మంది ఉగ్రదేవత మనం పెట్టుకోకూడదు ఇలా భయపడుతున్నారు, అలాంటిది ఏం లేదండి. ఆవిడ చాలా శాంత స్వరూపిణి, మనం పూజించే విధానాన్ని బట్టి ఉంటుంది. నెక్స్ట్ మీకు నిజంగా ఒకవేళ నేను 100% పెట్టుకోమనే సజెస్ట్ చేస్తాను. ఫోటో పెట్టుకోవడానికి మీకు భయం అనిపిస్తే మీరు ఎక్కడైనా కబోర్డ్లో పెట్టేసుకోండి ఫోటో. మళ్ళీ నవరాత్రులు వచ్చేటప్పుడు ఫోటో తీసేసుకోండి, తీసుకుంది. కానీ ఈలోపు మీరు ఏంటి అంటే దీపం వెలిగిస్తాం కదా మనం, నిత్య దీపం. నిత్య దీపం వెలిగించేటప్పుడు ఆ నిత్య దీపాన్ని కూడా మీరు అమ్మవారిగా భావించి పూజ చేసుకోవచ్చు. ఆ విధంగా కూడా అమ్మవారు మనకి దర్శనం ఇస్తుందండి. దీపంలో కూడా అమ్మవారి దర్శనం అయితే మనకి కలుగుతుంది. కాబట్టి ఇలాంటి సందేహాలు అంటే మాత్రము మీరు అలాంటి సందేహాలు ఏం పెట్టుకోవద్దు, డౌట్స్ ఏమీ పెట్టుకోవద్దని నేను చెప్తున్నాను. హ్యాపీగా ఇంట్లో పెట్టుకుని పూజించండి. ఒకవేళ భయం ఉన్న వాళ్ళకి నేను ఇది నెక్స్ట్ రెమెడీ అనేది నేను చెప్తాను అనమాట. మాకు ఒక్క నవరాత్రి లాస్ట్ ఇయర్ నవరాత్రి పూజలతో 2 సమస్యలు అయితే మాకు క్లియర్ అయినాయండి. ఆ విధంగా మాకు కష్టాల్లో నుంచి వచ్చిందండి అమ్మవారు. అయితే సంతోషాన్ని ఇచ్చింది. చాలా మంది అడుగుతున్నారు కదా ఇంట్లో పెట్టుకుంటే ఫోటో ఏమవుతుంది అని, దానికి నిదర్శనం మేమే, మేము హ్యాపీగా ఉన్నాం కదా, సో అది మీరు తీసుకోండి. కాబట్టి ఫోటో పెట్టుకోవచ్చు. గుడి అయితే ఆ విధంగా వచ్చిందనమాట అండి మాకు. నవరాత్రి పూజ చేసేటప్పుడు మాకు జరిగిన 2 మిరాకిల్స్ అద్భుతాల వలన మేము టెంపుల్ అయితే కట్టాము. మాకేవైతే జరిగినాయో అవే ప్రజలందరికీ జరుగుతున్నాయి. వాళ్ళకి వాళ్ళుగానే వచ్చి స్వయంగా వాళ్ళు ఎక్స్పీరియన్స్ నాతో షేర్ చేసుకుంటున్నారు. పర్సనల్గా కానివ్వండి, వాట్సాప్లో కానివ్వండి, మెసెంజర్, అలాగే ఇన్స్టాలో అయితే వందలాది మెసేజ్లు వస్తాయి నాకు. డైరెక్ట్గా చెప్పిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అమ్మవారు శక్తివంతమైన దేవత అని చెప్పడానికి ఇవే నిదర్శనాలు. ఇంతకన్నా అయితే ఇంకేమీ లేదు. ఇంకా నవరాత్రులు అయితే మీరు చూసే ఉంటారు, నేను నార్మల్గా పోస్ట్ చేసేదాన్ని అనమాట. అంటే అమ్మవారు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నారు నవరాత్రులు ఈ సంవత్సరము అనేసి నేను నార్మల్గా పెట్టాను ఒక 10 డేస్ బ్యాక్ నుండి. ఆమె నాతో పలికించుకుందో తెలీదు, లేదంటే నేను అన్న మాట నిజం చేసిందో తెలీదు. మీరు అందరూ చూశారు, చాలా కన్నుల విందుగా అంగరంగ వైభవంగానే చేసుకుంది. మనకి ఇంచుమించు నవరాత్రుల్లో స్టార్ట్ అయిన అన్నదానం ఇప్పటికీ మనకు ఆగలేదు, కంటిన్యూ అవుతుంది. నవరాత్రులు అయిపోయిన తర్వాత కూడా మనము ఇంచుమించుగా ఒక 20-30 మెంబర్స్ డైలీ నిత్యం భోజనం చేస్తూనే ఉన్నారు. మన ఇంటి దగ్గర గుడికి వచ్చిన వాళ్ళు, దూరం నుంచి వచ్చే వాళ్ళకి మనం అది కూడా ప్రొవైడ్ చేసాము.
నవరాత్రుల్లో అయితే మీకు 10 నుండి 15,000 20,000 మధ్యలో కూడా వచ్చారండి భక్తులు. మీరు అందరూ చూశారు. మాకు అప్పుడు కొంచెం అమ్మవారి శక్తినిచ్చారు. మేము ఎలాగైనా అది దాన్ని కంట్రోల్ కూడా చేయగలిగాము. అంతా అది అమ్మవారి అనుగ్రహం. అలాగే నవరాత్రుల్లో మనకు అసలు భోజనం అనేది ఎప్పుడూ తగ్గలేదు, ఎప్పుడు ఎక్కువైంది తప్ప ఎప్పుడు కూడా మనకి లోటు అనేది కూడా రాలేదు. ఇదంతా మనం అమ్మవారి అనుగ్రహంగానే భావిస్తున్నాము. ఆమె సర్వ సైన్యాధ్యక్షురాలు కాబట్టి మాకు వెనక ఉండే ఆమె ఇలా నడిపిస్తుంది ఒక సర్వ సైన్యాధ్యక్షురాలాగా. టెంపుల్ అయితే మాత్రము మా బ్రదర్కి ఏ ఇష్యూ అయితే ఏదైతే ఉందో అది క్లియర్ అయిన తర్వాత కట్టాలి అనేసి మా అన్నయ్యకి వచ్చిందండి ఆలోచన. తను కాళ్ళ సత్యనారాయణ మా బ్రదరు. తనకి ఆలోచన వచ్చిన తర్వాత మేము అనుకున్నాము ఇద్దరము కట్టాలి అనేసి, అలా కట్టామన్నమాట. మనమైతే ఎవరి దగ్గర డొనేషన్స్ అవి తీసుకోలేదండి. మన అంతా ఓన్ కన్స్ట్రక్షను. ఎవరికైనా వాళ్ళకి వాళ్ళు వచ్చి ఇచ్చినా అది ఏంటంటే మనం అన్నప్రసాదానికి వినియోగిస్తాము. పంచమి తిథి ఉంటుందండి అమ్మవారికి. పంచమి అంటే వారాహి అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. పంచమి తిథి రోజు మనము అమ్మవారిని నైట్ టైం పూజించుకుంటే నవరాత్రుల్లో ఏ విధంగా అయితే మనము అమ్మవారికి దగ్గరలో ఉంటామో అలాగే పంచమి కూడా అమ్మవారికి ఇష్టము. కాబట్టి నవరాత్రులు అయిపోయాయని కూడా మనం ఎవరు బాధపడవలసిన అవసరం లేదండి. ప్రతి పంచమికి అమ్మవారిని పూజించుకోవచ్చు. పంచమికి కూడా మనకి అమ్మవారి శక్తి అతి దగ్గరగా ఉంటుంది. అంటే నవరాత్రి ఈక్వల్ టు పంచమి అనమాట. సో అలాగే ఇంకొకటి ఏంటంటే కందదీపం కూడా పెడతారండి అమ్మవారికి. 16 శుక్రవారాలు కూడా కందదీపం పెడతారు. అలా పెట్టడం వలన కూడా అమ్మవారికి ఏవైనా సమస్యలు మనకి ఇంట్లో ఏ సమస్యలు ఉన్నా సరే ఎలాంటి సమస్యనైనా క్లియర్ చేసే శక్తి అమ్మవారికి ఉంటుంది. కందని పెద్ద ఒక కందని చిన్న కంద ముక్కను తీసుకుని అందులో కొంచెం గొయ్యిలా తీసి అందులో ఆవు నెయ్యి కానీ మీకు ఏదైతే కొబ్బరి నూనె ఏదైనా వేసి ఒత్తులు వేసి వెలిగించాలన్నమాట. దాని తర్వాత ఏం చేయాలని అడుగుతున్నారు చాలామంది. ఆ కందని మీరు ఇంట్లో వంట చేసుకోవచ్చండి, లేదా ఆవుకు పెట్టండి. ఆవు పెట్టినా సరే చాలా మంచిది. ఒకవేళ ఆవు మీకు అవైలబుల్గా లేకపోతే వంటలో కూడా వాడేసుకోవచ్చు కంద. ఆ విధంగా కూడా మీరు పూజ చేయొచ్చండి. అమ్మవారిని ఎక్కువగా నైట్ టైము పూజిస్తారు. వారాహిదేవి నైట్ రాత్రి దేవత అనమాట. మన వారణాసి క్షేత్ర పాలకురాలు ఈమె. అలాంటిది మనకి ఇక్కడ అతి దగ్గరలోకి రావడం నిజంగా మనందరినీ పరిపాలించడానికి వచ్చిందనమాట. అందుకనే ఇంత ఆమె అంగరంగ వైభవంగా చేయించుకుంటుంది ఏ కార్యక్రమం అయినా సరే. కాబట్టి వీలున్న వాళ్ళు ఎవరైనా సరే అమ్మవారి దర్శనాన్ని వచ్చి మీ మీ సమస్యల నుండి బయటపడండి. ఎంతో మంది వేలాది మంది నిజంగా ఈరోజు ఇంతమంది సమస్యలు తీరుతున్నాయంటే అది ప్రతిష్ఠించినందుకు మాకు అది చాలా ఆనందం. వాళ్ళకంటే కూడా మేము ఎక్కువగా ఆనందం ఫీల్ అవుతున్నాం అనమాట వాళ్ళ సమస్యలు క్లియర్ అయినందుకు. కాబట్టి మీరు ఇంకా ఎవరైనా రిమైనింగ్ ఉంటే వాళ్ళు కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని అమ్మవారి ప్రేమను పొందండి. ఇంత అంటే చాలా మంది అడుగుతున్నారు, ఇంత భక్తి రావడానికి కారణము ఏంటి అనేసి చాలా మంది అడుగుతున్నారు. చిన్న వయసులో ఇంత భక్తిగా ఉండడానికి కారణం అడుగుతున్నారండి. అది కూడా నేను చెప్తాను. నేను మా చిన్నప్పుడు మా మదర్ చనిపోతే అమ్మమ్మ తాతయ్య పెంచారు నన్ను అన్నయ్యను కూడా. నాకు అమ్మమ్మ తాతయ్య దగ్గర పెరగడం వలన ఇంత భక్తి అయితే వచ్చింది. మా తాతయ్య గారు కూడా ఎక్కువ భజనలు కీర్తనలు చేసేవారు, కడలి సుబ్బారావు గారు.
మన అమ్మమ్మ గారు కడలి సత్యవతి అనమాట. చిన్నప్పటి నుంచి ఈ పూజలు అయితే మాత్రం తనే నేర్పించిందండి. మా తాతయ్య గారు, అమ్మమ్మ నేర్పారు. దాని వల్లనే చిన్న వయసులోనే ఇంత భక్తి అనేది రావడం నాకు జరిగింది. ఏమనుకుంటున్నారంటే కొవ్వూరు అంటే రాజమండ్రి దగ్గర కొవ్వూరు అనుకుంటున్నారు ఇంకా చాలా మంది. బట్ రాజమండ్రి దగ్గర కొవ్వూరు కాదు, కాకినాడ దగ్గర, మన కాకినాడ దగ్గర కొవ్వూరు అనమాట. కాకినాడ రూరల్లోకి వస్తుంది. మీరు జగన్నాథపురం వంతెన దగ్గరికి వచ్చిన తర్వాత అక్కడ చంద్రికా థియేటర్ ఉంటుంది, అలాగే పెట్రోల్ బంక్ ఉంటుంది. పెట్రోల్ బంక్ ఆపోజిట్ లైన్లో మీకు ఒక స్ట్రీట్ ఉంటుంది, ఒక పెద్ద వీధి ఉంటుంది. ఆ వీధిలో నుంచి లోపలికి వస్తే మనకి కొవ్వూరు అనే గ్రామం వస్తుంది. ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. లోపలికి వస్తే కనుక మీకు అక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం ఒకటి మీకు తగులుతుంది. అలాగే కొంచెం ఫ్రంట్కి వస్తే మీకు వారాహి అమ్మవారి టెంపుల్ అంటే ఇంకా కొవ్వూరు వచ్చిన తర్వాత ఎవరైనా అడిగితే చెప్తారు. అలాగే మనది గూగుల్లో కూడా ఉందండి. చాలా మంది లొకేషన్ అడుగుతున్నారు. నేను ప్రతి వీడియోలో ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తున్నాను. ప్రతి వీడియోలో కూడా నేను గూగుల్ ఇస్తున్నాను, మ్యాప్ ఇస్తున్నాను, అలాగే అడ్రస్ పెడుతున్నాను. అయినా కానీ వందలాది మెసేజ్లు వస్తున్నాయి నాకు అడ్రస్ కోసము, లొకేషన్ కోసముని. అయితే మీరు గూగుల్లో చెక్ చేయండి, కొవ్వూరు వారాహి టెంపుల్ అని టైప్ చేస్తే చాలు, మీకు మన లొకేషన్ అయితే వచ్చేస్తుంది. ఈజీగా వచ్చేయచ్చు. లేదా మీరు అడ్రస్ కూడా నేను చెప్పాను కదా, దాని ప్రకారంగా కూడా మీరు రావచ్చు. ఇక్కడ ఎక్కడో కాశీలో ఉండే అమ్మవారండి, మనకి అతి దగ్గరలో ఉండడం అనేది మనందరం చేసుకున్న పుణ్యం. కాశీ వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలంటే మనం వెళ్ళలేము, అది చాలా దూరం కాబట్టి. కాబట్టి మనకు అతి దగ్గరలో అమ్మవారు రావడం అనేది మనందరి పుణ్యం అన్నమాట. కాబట్టి మీరు అందరూ దర్శనం చేసుకోండి. వారాహి అమ్మ అంటే ఎవరో కాదు, మన లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలు. అలాగే అమ్మవారు ఇక్కడ శీఘ్రంగా శీఘ్రంగా కోరికలు నెరవేరుస్తున్నారు. వందలాది మెసేజ్లు అయితే నాకు వస్తున్నాయి, వందలాది మంది డైరెక్ట్గా చెప్తున్నారు, కొంతమంది అయితే పబ్లిక్గా చెప్పగలుగుతున్నారు, కొంతమంది అయితే నాకు పర్సనల్గా చెప్తున్నారు. అలాగే వాట్సాప్, ఇన్స్టా మెసెంజర్లు అయితే వందలాది మెసేజ్లు, నేను అవి స్క్రీన్ షాట్లు కూడా తీసి మీ అందరికీ నేను షేర్ చేస్తున్నాను, మీరు చూస్తూ ఉన్నారు. చాలా మందికి కోరికలు కూడా వెంట వెంటనే నెరవేరుతున్నాయండి. ఎక్కువ సమయం కూడా తీసుకోవట్లేదు అమ్మవారు. ఇది భక్తులకి తెలుసు, అమ్మవారు శీఘ్రంగా కోరికలు నెరవేరుస్తారు. సో మీరందరూ అమ్మవారి టెంపుల్ని దర్శించుకుని అమ్మవారి భాగ్యాన్ని పొందుతారని ఆశిస్తున్నాను, వారాహి అమ్మవారి టెంపుల్ని.
మీరందరూ కూడా అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాము.